ఈరోజు బాబు చౌటి మోసం గారి ప్రోగ్రామ్ సందర్భంగా ఈరోజు మేము పూగవాడి పంచాయతీ గుల్లపల్లికి వచ్చేసేందుకు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇక్కడ ఒక రైతు హరికృష్ణ అనే రైతు మా దగ్గరికి వచ్చినారు చాలా దయనీయ స్థితిలో వచ్చినాడు ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే అన్నేమంటా అంటే మన రాజకీయ కక్ష సాధ్యం కక్షలు పెట్టుకుని ఈరోజు నా టమాటా పంట ఎంతో ఖర్చు పెట్టేసి నేను నాటిన పంటను వచ్చి రాత్రికి రాత్రి ఎవరో దుండగులు వచ్చిందో దీన్ని పెరగడం జరిగింది చాలా మాకు బాధగా ఉంది అని వచ్చి చెప్తాను ఇప్పుడు మేము కూడా ఈ ఫీల్డ్కి వచ్చేసి వచ్చి విజిట్ చేశాము నిజంగానే కొన్ని లక్షల ఈడ ఉన్నాడు రైతు నాగరాజు అనే రైతు హరికృష్ణ అనే రైతు ఇతను చాలా లక్షలు ఖర్చు పెట్టేసి ఈరోజు టొమాటా పంట చేసి నిన్న ఏడు గంటల వరకు ఆయన టమేటా అంతా నీళ్లు కట్టేసి ఈ చేసిన పని సేద్యం పన్ను పొలం పనులు చూసుకొని పోతే అప్పుడే కొంతమంది దుండగులు ఆయన పోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన ఆయన వేసిన పంటను రా కేవలం ఆయన ఆర్థికంగా ఆయనకి ఇబ్బందులు పెట్టాలా ఆర్థికంగా ఆయన నష్టం కలిగించాలని ఉద్దేశంతో ఈ రకంగా చేశారు ఇది కేవలం ఒక రాజకీయ కష్టపోయిన ఈ విధంగా చేసిన కూడా రైతు వాపోతున్నారు దీనికి ముఖ్య ఉద్దేశం ఈ రకంగా రైతులు ఆల్రెడీ నడుములు విరిపోయినాయి ఆల్రెడీ వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది యాడో అప్పులో సొప్పుల్లో బ్యాంకులో లోన్లు తీసుకుని వచ్చి బంగారం ఈ ఈరోజు వాళ్ళు ఈ రకంగా పంటలు పెట్టుకుంటే దీన్ని కూడా రాజకీయ కక్షత ఈ రకంగా చేయడం చాలా దుర్మార్గం చాలా చాలా దురదృష్టకరం మేము కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏ రోజైనా రైతుల పక్షంలో నిలబడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళ వెంట మేము ఉంటాం ఈ విషయం వినిన వెంటనే మేము ఆ మీటింగ్ కూడా పక్కన పెట్టేసి నీట్గా ఇవి వచ్చేది ఈ ఫీల్డ్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది మాతో పాటు మన సీఎస్ రామచారాయణ గారు కానీ కేశవరెడ్డి గారు కానీ అంతా మన ఎస్ఆర్సిపి శ్రేణులందరూ ఇక్కడ వచ్చి సైట్ విజిట్ చేసాము చాలా బాధపడుతున్నాం మేము కోరుకునేది ఒకటే కన్సర్న్ కన్సర్న్ ఆఫీసర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఈ సైట్ను విజిట్ చేసి ఆయన ఖచ్చితంగా న్యాయం చేయాల మేము కూడా ఈ ఈ నష్టాన్ని మేము హైకమాండ్ దృష్టికి మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి అదేవిధంగా మా డిస్టిక్ ఆఫీస్ దీనికి కేటరీ డిస్ట్రిక్ కూడా తీసుకొని పోతాము ఖచ్చితంగా మా వంతు సహాయం మేము చేస్తాము మీరు కూడా ఇట్లా నష్టపోయిన వాళ్ళకు ఎవరు ఇంట్లో నష్టం చేసినారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష చేసి ఫర్దర్ ఇట్లా ఇన్సిడెంట్ జరగకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సరైన కోరుకుంటాం